రైతు సహోదరులకు ముఖ్య విజ్ఞప్తి. ప్రస్తుతం కురుస్తున్న అధిక వర్షాలకు తీసుకోవలసిన ముఖ్య జాగ్రత్తలు. భూమిలో తేమ శాతం అధికం అవటం వల్ల మొక్కలు బాగా నీరసించి ఏలాడబడ్డట్టు ఉరకేస్తున్నాయి. ఇలాంటి టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఏరీస్ కంపెనీ వారి మ్యాగ్మిక్స్ లీటర్ నీటికి 5 గ్రాములు లేదా ఏరీస్ కంపెనీ వారి ఫెర్టిసాల్ లీటర్ నీటికి 5 గ్రాములు ఏదైనా ఒకటి పిచికారీ చేసిన ఎడల ఆకుల ద్వారా పోషకాలను మొక్క గ్రహించి మొక్క యొక్క అన్ని భాగాలకు ఎనర్జీ సప్లై అయ్యి మొక్క చాలా ఉత్తేజంగా ఉంటుంది. లేని ఎడల మొక్కలు అధిక తేమ ఉండటం వల్ల భూమి ద్వారా ఎటువంటి పోషకాలు తీసుకోలేదు. మొక్క నీరసించి ఉరకేసి మొక్క చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఎగ్జాంపులు, మనం ఉపవాసం ఉన్నప్పుడు రోజు మొత్తం ఆహారం తీసుకోనప్పుడు చాలా నీరసంగా ఉంటాము. అలానే అధిక వర్షాల్లో టైంలో కూడా భూమి చాలా తేమగా ఉండటం వల్ల మొక్కలు భూమి ద్వారా వేరు వ్యవస్థ ద్వారా ఎటువంటి పోషకాలు తీసుకోలేదు. మొక్క చాలా వడబడే ప్రమాదం ఉంది. ఇలా వడబడి తేమ శాతం అధికమై వేరుకుళ్ళుడు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మొక్కకి ఇమీడియట్లీగా బలాన్ని అందించాలి. ఇలాంటి టైంలో ఏరీస్ కంపెనీ వారి మ్యాగ్మిక్స్ లీటర్ నీటికి 5 గ్రాములు లేదా ఏరీస్ కంపెనీ వారి ఫెర్టిసాల్ లీటర్ నీటికి 5 గ్రాములు మొక్కలపై అన్ని పంటల్లో పిచికారీ చేసుకోవాలి. మరియు భూమిలో ఎకరానికి 10 కేజీల నుంచి 25 కేజీల వరకు ఏరీస్ కంపెనీ వారి మ్యాగ్మిక్స్ని భూమిలో చల్లుకోవటం వల్ల మొక్కకి త్వరతగిన బలం అంది మొక్కలన్నీ వడబడకుండా ఊరకేయకుండా ప్రస్తుతం మన రైతులు పండిస్తున్నటువంటి పంటల్ని ప్రస్తుత తరుణంలో కాపాడుకోవచ్చు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు ఏరీస్ ఆగ్రో లిమిటెడ్, ముంబై.